హాయ్ అండి, welcome back. Summer season వచ్చిందంటే అందరికీ గుర్తొచ్చేది మ్యాంగో.
అలాంటిది mamidikaya pappu ఈరోజు చేయబోతున్నానండి. ఇది ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలాగొచ్చింది అనేది నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఉంచుకోండి. ఏదైతే కొత్త రెసిపీస్ నేను అప్లోడ్ చేస్తానో అప్పుడు మీ దాకా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఈ పప్పు ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ పప్పు కోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని మంచినీళ్ళు వేసి ఒక ముప్పై నిమిషాల పాటు బాగా నానబెట్టి తీసుకున్నాను. ఈ విధంగా పప్పుని నానబెట్టి తీసుకుంటే పప్పు అనేది తొందరగా ఉడుకుతుందండి. ఇందులో ఇప్పుడు రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ నూనె, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకొని ఒకసారి కలిపి దీనికి మూత పెట్టి ఒక నాలుగు విజిల్ వచ్చినంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లో కాకుండా వేరే పాత్రలో, ప్యాన్లో కూడా చేసుకోవచ్చండి. చూడండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం చిట్టుపట్లాడాక ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఇందులో ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం హింగువ కూడా వేసుకోవాలి. హింగువ వేయడం వల్ల ఈ పప్పు స్మెల్ అనేది బాగుంటుందండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు స్లైసెస్గా చేసుకున్న రా మ్యాంగోని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని రెండు టేబుల్ స్పూన్ వాటర్ వేసి ఈ పచ్చి మామిడికాయ బాగా ఉడికినట్టు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాలు అయితే అయిపోయింది కదా, మామిడికాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇందులో ఇప్పుడు ముందుగా ఉడకబెట్టిన పప్పు ఇందులో కలుపుకుందాం. ఇందులో వేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకున్నానండి. నాకు ఈ పప్పు అయితే కొంచెం చిక్కగా కావాలని హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకో గ్లాసు వరకు వాటర్ వేసుకోండి. దీనికి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ కారం ఇందులో మామిడికాయ వాడుతున్నాం కాబట్టి ఆ పులుపుకి ఈ కారం అయితే సరిగ్గా సరిపోద్దండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు దీన్ని ఉడకనివ్వాలి. చూడండి, ఐదు నిమిషాలు అయిపోయింది కదా, మన పప్పు అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే ఈ రా mango pappu చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి అలాగొచ్చిందని నాకు చెప్పండి. బాయ్.